श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगेन्द्रुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ శ్రీమన్నారాయణుణ్ణి ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఓయీ పరమాత్మ ధర్మరక్షణ కోసమని నువ్వు దిగివచ్చి చాలా తక్కువ వారితో కూడా అరమరికలు లేకుండా కలిసిపోయేటటువంటి సౌశీల్యము కలిగినటువంటి వాడివి కదా తండ్రి హో పురుషోత్తమా తస్మై నమో భగవతే పురుషోత్తమాయ నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి ఓ శ్రీమన్నారాయణ వేదములు కానీ వాక్కు కానీ మనస్సు కానీ నీ స్వరూపాన్ని అందుకోలేవు ఆ రకముగా వేదములకు కూడా అందనటువంటి నీ రూపాన్ని నీ స్వరూపాన్ని మనుష్యుల చర్మచక్షువులకు కనిపించేటట్టుగా చేసేటటువంటి సౌశీల్యమూర్తివి కదా తండ్రి ఓ పురుషోత్తమా నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి ఓ భగవంతుడా మనుష్యులుగా దేవతలుగా తిరియక్కులుగా అనేక రూపాలు స్వీకరించి లీలా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటావు కదా హో పురుషోత్తమా నీకు ప్రణామములు హో శ్రీమన్నారాయణ ప్రళయకాలములో యోగ నిద్రను పొందుతావు నువ్వు ఆ యోగనిద్రలో ఉన్నప్పుడు ఈ లోకాలన్నింటిని నువ్వు నీ ఉదరములోనే దాచిపెట్టుకుంటావు కదా తండ్రి హో శ్రీమన్నారాయణ ఆదిశేషుడిని పడకగా చేసుకుంటావు ఆదిశేషుడి మీద పడుకొని ఆ క్షీరసాగరములో నువ్వు పడుకొని ఉంటే ఆ సముద్రపు అలలు నీ పాన్పును అటూ ఇటూ కదిలిస్తూ ఉంటే చక్కగా నిద్రలోనికి జారుకునేటటువంటి యోగ నిద్రలో శయనించేటటువంటి వాడివి నువ్వు కదా హో శ్రీమన్నారాయణ నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి భగవంతుడా నీ నాభిలో నుంచి వచ్చింది ఒక పద్మం ఎన్నాభి పద్మభవనాత్ అహం ఆసం ఆ నాభిలో నుండి వచ్చిన పద్మములో నేను ఆవిర్భవించాను ఆ పద్మమే నాకు నివాసము వయీ భగవంతుడా నీ అనుగ్రహముతో ఈ మూడు లోకాలను నేను పరిపాలిస్తున్నాను హో శ్రీమన్నారాయణ నువ్వే నీ యోగనిద్ర పూర్తి కాగానే వికసత్ నలిన ఈక్షణాయ పుండరీకముల వంటి నీ కండ్లను తెరుస్తావు అందరినీ అనుగ్రహిస్తూ ఉంటావు కదా తండ్రి హో శ్రీమన్నారాయణ నీ చల్లని చూపులతో నాకు ప్రజ్ఞను ప్రసాదించు నీ చల్లని చూపులతో నాకు జ్ఞానాన్ని ప్రసాదించు ఓ శ్రీమన్నారాయణ నువ్వు ఆజ్ఞాపించినట్టుగానే నేను ఇంతకు ముందు కల్పములో సృష్టి ఏ రకముగా ఉందో ఆ కల్పములో ఉన్నది ఉన్నట్టుగా ఇప్పుడు కూడా సృజించడము కోసము కావలసిన జ్ఞానాన్ని నాకు ప్రసాదించవా తండ్రి హో శ్రీమన్నారాయణ భవదీయ పాదంబులు మహిత భక్తిని నీకు నమస్కరి భక్తజనపోష పరితోష పరమపురుష ప్ర విమలాకార సంసార భయ విదూరా ఓ శ్రీమన్నారాయణ నేను నిన్నే శరణు వేడుకుంటున్నాను అంటూ చతుర్ముఖ బ్రహ్మ శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ